Fake news. Yes, first మనం ఒక కథ చెప్పుకుందాం. ఇది నాకు తెలిసి ప్రతి ఒక్కరికి చిన్నప్పుడు ఇంట్లో ఎవరో ఒకరు చెప్పిన కథే. నాన్న పులి కథ. తన కుమారుణ్ణి ఆడుకోమని చెప్పి తాను అడవిలో కట్టెలు కొట్టుకుంటూ ఉంటాడు ఒక తండ్రి. పులి కనిపిస్తే తనను పిలవమని ముందే చెప్తాడు. ఆ ఆకతాయి పిల్లాడు నిజంగా పులి వస్తే నాన్న వస్తాడో రాడో చూద్దామని పులి రాకపోయినా కూడా నాన్న పులి అంటూ గట్టిగా అరుస్తాడు. అమ్మో, పిల్లాడి దగ్గరికి పులొచ్చేసింది, ఆ పిల్లాడిని ఏం చేసేస్తుందో అన్న భయంతో వాళ్ళ నాన్న ఆగ మేఘాల మీద పరిగెత్తుకొస్తాడు. తీరా చూస్తే అక్కడ పులి లేదు, గిల్లి లేదు. కేవలం పిల్లాడు ఆకతాయిగా మాత్రమే అలా పిలిచాడని ఆ తండ్రికి అర్థమవుతుంది. తిరిగి మళ్ళీ వెళ్ళిపోయి కట్టెలు కొట్టే పనిలో బిజీ అయిపోతాడు. ఈ కుర్రాడికి కుతూహలం ఇంకా తగ్గలేదు. మళ్ళీ ఇంకొకసారి నాన్న పులి అంటూ బెంబేలెత్తిస్తాడు. దాంతో ఆ తండ్రి ఉన్న ఫళంగా పరిగెత్తుకుంటూ వచ్చి అక్కడ పులి లేదని తెలుసుకుని కుమారుణ్ణి కాస్త మందలించి ప్రేమగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇది మూడవసారి నిజంగానే పులొచ్చింది. ఇప్పుడు ఆ పిల్లాడు గావు కేకలు వేస్తున్నాడు. కానీ అక్కడ కట్టెలు కొట్టుకుంటున్న తండ్రి చిరునవ్వుతో కట్టెలు కొట్టుకుంటూనే ఉన్నాడు. వీడు వీడల్లరి అనుకుంటూ నవ్వుకుంటూ కట్టెలు కొట్టుకుంటూ ఉంటాడు. మరి ఆ వచ్చిన పులికి జాలిదయ ఉంటుందా ఏమిటి? ఆ పిల్లాన్ని ఏం చేసుంటుందో ఇక మీ ఊహలకే వదిలేస్తున్నా. సో ఇది కథ. ఆకతాయితనానికి సరదాకో లేదా వస్తారో రారో స్పందిస్తారో లేదో చూద్దామనో ఆ పిల్లాడు చేసిన పని దేనికి దారితీసిందో మనం అర్థం చేసుకోవచ్చు. అచ్చంగా నిజ జీవితంలో కూడా అలాంటి అపనమ్మకం అయోమయంలోనే పడుతున్నాం మనం. దేనివల్ల అంటే జస్ట్ fake news వల్ల. ఎస్, దీని గురించి మనం పూర్తి స్థాయిలో మాట్లాడుకుందాం. అదిగో పులి అంటే ఇదిగో తోక అనే సొసైటీ మనది కదూ. అలాంటి మనకి కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు దొరికింది social media. ఈ మాట అనడానికి కాస్త ఇబ్బందిగానే ఉందనుకోండి, కానీ ఇక్కడ మనం ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుకుంటేనే మన మనసుకి ఎక్కుతుంది. యా, సీరియస్లీ కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టే దొరికింది మనకి social media. ఇంకే ఉంది, అసలు వార్తలు వదిలేస్తున్నాం, కొసరు వార్తలు స్ప్రెడ్ చేసేస్తున్నాం. కావాలంటే గమనించి చూడండి, నిజం కన్నా అబద్ధం వేల వేల సార్లు చుట్టేస్తుంది భూమిని. మళ్ళీ ఆ చుట్టేస్తున్న వార్తలేమన్నా చిన్న చితక వార్తలు అనుకుంటున్నారా? కానీ కాదు, మన భావోద్వేగాలతో చెలగాటమాడుతున్న వార్తలు మొత్తం fake news. కానీ అది fake అని తెలిసే లోపు ప్రపంచం అంతా చేరిపోతుంది. ఇప్పుడున్న ప్రధాన సమస్య అదే. ఇలా ఎందుకు జరుగుతుంది, ఇంతగా fake news మనం ఎందుకు స్ప్రెడ్ చేస్తున్నాము అన్న ప్రశ్నకి సమాధానం ఒకటి, కుతూహలం.
యా, ఆ కుతూహలం కొద్దీనే మనం ఇలాంటి పనులు చేస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, ఈ కోవిడ్-19 తీసుకుందాం. ఈ కోవిడ్-19 వైరస్ ప్రపంచానికి కొత్త. దాని గురించి మనకి పెద్దగా తెలీదు. ఇప్పుడంటే చాలా వరకు స్టడీస్ అన్ని బయటకు వచ్చాయి, మనకు ఒక అవగాహన వచ్చింది. బట్ కొత్తగా స్ప్రెడ్ అయిన టైంలో మనకి కరోనా గురించి పెద్దగా ఏమీ తెలీదు. సో తెలియని దాని గురించి తెలుసుకోవాలన్న కుతూహలం అందరికీ కలిగింది. దాంతో ఏం చేశారు? ఫోన్కి వచ్చిన ప్రతి మెసేజ్ని ఫార్వర్డ్ చేశారు. రియల్లీ కోవిడ్ గురించి ఎవరైనా ఏదైనా చెప్తే అది అసలు నిజమా కాదా ఏది రూఢి చేసుకోకుండా విపరీతంగా మనం ఫార్వర్డ్ చేసాం. కరోనా గురించి ఏం తెలిసినా సరే ఏమాత్రం ఆలోచించకుండా సంకోచించకుండా షేర్ చేసేసాం. వాటిలో కొన్ని చూడగానే అవునా అని ఆశ్చర్యపోయేలా చేస్తే, మరికొన్నేమో వామ్మో అని భయపడేలా చేశాయి. ప్రత్యేకించి వాట్సాప్ సందేశాలు వైరస్ కన్నా వేగంగా స్ప్రెడ్ అయ్యాయి. అన్నీ fake news. అసలు ఈ social media లో ఇలా fake news స్ప్రెడ్ చేయడం వల్లే బోలెడంత తప్పుడు సమాచారం మన ఫోన్లతో పాటు మన మెదళ్లలో కూడా చేరుతుంది. అదంతా ఒక రకంగా మనల్ని రాంగ్ వేలోకి తీసుకెళ్తుంది. పైగా ఆ fake news ని నిజమని నమ్మడం మరొక దారుణమైన విషయం. ఒక్క మన దేశంలోనే కాదు, ప్రపంచం మొత్తం అదే తీరు. ఈ కరోనా వరల్డ్ మొత్తం ఎలా స్ప్రెడ్ అయిందో ఇలాంటి fake news కూడా అంతే, అలాగే విస్తరిస్తున్నాయి. వాస్తవాలతో ఏమాత్రం సంబంధం లేకుండా కల్పించి రాసేస్తున్న fake news సామాజిక మాధ్యమాల ద్వారా ఈ మధ్య విచ్చలవిడిగా వ్యాపిస్తున్నాయి. ఒక్క వ్యక్తి ఎవరో సృష్టిస్తారు, దాన్ని ఒక 10 మందికి షేర్ చేశారనుకోండి. ఆ 10 మంది ఏం చేస్తారు? 20 మందికి షేర్ చేస్తున్నారు. ఆ 20 మంది 40 మందికి. అలా మొత్తంగా ఆ వార్తని వాస్తవంతో సంబంధం లేకుండా వందలు వేల మంది పంచుకుంటూ వెళుతున్నారు. ఒకసారి చూసి నమ్మని వారు కూడా ఒకటికి 10 గ్రూపుల నుంచి ఒకటే విషయం వచ్చినప్పుడు అది నిజమేమో అని నమ్మే అవకాశాలు ఎక్కువగా ఉంటున్నాయి. యాక్చువల్లీ చాలాసార్లు జరుగుతుంది కూడా ఇదే. తాము సృష్టిస్తున్న తప్పుడు వార్తల పరిణామం ఎక్కడికి దారితీస్తుందో తెలియక కొందరు చేసే పనులే వీటికి కారణాలవుతున్నాయి. కానీ ఇలా fake news సృష్టించడం, దాన్ని స్ప్రెడ్ చేయడం చాలా చాలా తప్పు. అది మనకి తెలియకుండానే ఇతరుల మీద అత్యంత ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. రీసెంట్గా జరిగింది. చేపల తొట్టిని శుభ్రం చేసేందుకు వాడే ద్రావణం తాగితే కరోనా తగ్గుతుందని వాట్సాప్లో ఒక సందేశం మీకు వచ్చే ఉంటుంది. దాన్ని విపరీతంగా షేర్ చేసేశారు. అలా వాట్సాప్లో చూసిన ఒక వ్యక్తి నిజంగానే అది తాగి ప్రాణాలు కోల్పోయాడు. ఎక్కడ జరిగిందనుకుంటున్నారు ఇది? US, United States of America. Yes, అక్కడ జరిగింది. ఇదొక్కటే కాదు, ఇలాంటివి చాలా జరిగాయి. మనం స్టార్టింగ్లో ఇది నిజమా కాదా అని కాస్త డౌట్ పడతాం. కానీ ఎక్కువ మంది అదే న్యూస్ని ఫార్వర్డ్ చేయడం, చాలా ఎక్కువగా ఆ న్యూస్ షేర్ అవ్వడం, ఇలాంటివన్నీ చూశాక ఇది నిజమేమోనన్న అపోహ ఫస్ట్ స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత నిజమని మనమే రూఢీ చేసేసుకొని మనమే ఫిక్స్ అయిపోయి దాన్ని ఫాలో అవుతాం. ఇది ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం. అయితే మరి దీనికి సొల్యూషన్ లేదా అని అంటారా? ఎందుకు లేదు, సొల్యూషన్ కూడా మన చేతిలోనే ఉంది.
అవును, మరి ప్రాబ్లం క్రియేట్ చేసింది మనమే కాబట్టి సొల్యూషన్ భగవంతుడు క్రియేట్ చేస్తారా ఏంటి? మనమే చేసుకోవాలి, అసలు మన చేతుల్లోనే ఉంది. కరోనా వ్యాపించకుండా మనం ఎలాగైతే జాగ్రత్తలు తీసుకుంటున్నామో, అంటే మాటి మాటికి చేతులు శుభ్రం చేసుకోవడం కావచ్చు, శానిటైజర్ యూజ్ చేయడం కావచ్చు, లేదంటే మాస్క్లు పెట్టుకోవడం లాంటివి కావచ్చు, ఇలా మనం ఎప్పటికప్పుడు కోవిడ్-19 బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నామో అచ్చం అలాగే ఈ fake news, తప్పుడు సమాచారం విస్తరించకుండా కూడా మనం జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కడికక్కడ తప్పుడు సమాచారాన్ని తొలగించేసి సామాజిక మాధ్యమాల ఖాతాలన్నింటినీ క్లీన్ చేసుకోవాలి. అవును, ఇంకా ఇలా fake news స్ప్రెడ్ అవ్వకుండా ఉండడానికి మనం చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవచ్చు. మనం ఏ వాట్సాప్లోనో ఫేస్బుక్లోనో ఏదైనా ఒక సమాచారం చూసాం, అది మనకి చాలా ఆశ్చర్యంగా అనిపించింది, వెంటనే దాన్ని ఇతరులతో పంచుకుంటాం. కానీ అక్కడే మనం ఆగాలి. ఒక్కటంటే ఒక్క నిమిషం ఆలోచించాలి, అసలు ఇది నిజమా కాదా అని. అప్పుడు అలా ఫార్వర్డ్ చేయడం ఆగుతుంది. అండ్ ఆ తర్వాత అసలు ఈ న్యూస్ ఎక్కడి నుంచి వచ్చిందో చూడాలి. పంపినవారు ఆ విషయంలో నిపుణులా, లేదంటే ఎక్కడైనా చదివారా, ఎవరైనా వాళ్లతో చెప్పారా, ఇలాంటివన్నీ కూడా ఆలోచించాలి. కుదిరితే కనుక్కోవచ్చు కూడా. అసలు ఇలాంటి న్యూస్ స్ప్రెడ్ చేయడం వెనుక ఏముందో కూడా మనం పరిశోధించాలి. ఇక ఎలాగో మన దగ్గర గూగుల్ ఉంటుంది, గూగుల్కి అన్నీ తెలుసుంటాయి. సో ఆ వికీపీడియాలో దాని గురించి సెర్చ్ చేస్తే మనకి నిజమేంటో తెలుస్తుంది. అట్లీస్ట్ నిజమైన సమాచారం తెలియకపోయినా కూడా అది ఫేకో కాదో తెలుస్తుంది. సో అలా కూడా సెర్చ్ చేసి తెలుసుకోవచ్చు. సో ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా తమకు వచ్చిన సమాచారాన్ని ఎవరికి వారు నిజమా కాదా అని కాస్త జల్లెడ పట్టారనుకోండి, తప్పుడు సమాచారం బయటపడిపోతుంది. మనం ఇక స్ప్రెడ్ చేయకుండా ఉండొచ్చు. అలాగే అది రాంగ్ న్యూస్ అని కూడా చెప్పేసేయచ్చు. లాస్ట్ ఇయర్ ఒక సర్వే జరిగింది. సామాజిక మాధ్యమాల ద్వారా వ్యాపించే సమాచారాన్ని ఆ సర్వేలో విశ్లేషించారు. అప్పుడు వాళ్ళు ఒక వారం రోజులు అబ్జర్వ్ చేస్తే ఆ వారం రోజుల్లో సర్క్యులేట్ అయిన సందేశాల్లో, మెసేజెస్లో మూడో వంతు fake news అని తేలిందట. వామ్మో! అంటే మనం 3 వంతుల fake news ని ఇష్టం వచ్చినట్టు ఫార్వర్డ్ చేస్తున్నాం. అదే ఒక 3 నెలల కాలంలో వచ్చిన సమాచారాన్ని కూడా వాళ్ళు విశ్లేషించారు. అలా చూస్తే సగానికన్నా ఎక్కువగా fake న్యూసే ఉన్నట్లు వెల్లడైంది. వాటిల్లోనూ రాజకీయాలకు సంబంధించిన తప్పుడు వార్తలు ఫస్ట్ ప్లేస్లో ఉంటున్నాయి. ఇక ఆ తర్వాత స్థానంలో ట్విట్టర్, యూట్యూబ్ వరుస పెట్టి ఉన్నాయి. ట్విట్టర్లో అయితే నిజం వార్తల కన్నా కూడా fake న్యూసే ఫాస్ట్గా వ్యాపిస్తున్నట్లు ఈ అధ్యయనంలో తెలిసిపోయింది. ఇక ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ఇచ్చిన నివేదికల ప్రకారం అయితే గత 2.5 సంవత్సరాల్లో సామాజిక మాధ్యమాల ద్వారా ఒక పద్ధతి ప్రకారం అసలు వార్తల్ని పక్కదారి పట్టించడం, తప్పుడు సమాచారాన్ని వ్యాపించడం ఈ రెండు కూడా రెట్టింపయ్యాయట. ఈ పరిస్థితుల్లో మరి ఏది నిజమైన వార్తో ఏది కాదో తెలుసుకోవడం చాలా కష్టమే కదా. అందుకే ఇప్పుడు ఫ్యాక్ట్ చెకింగ్ కోసం కొన్ని వెబ్సైట్స్ కూడా అందుబాటులోకి వచ్చేసాయి. అయినా ఇవన్నీ కాదు కానీ మనం ఏదైనా ఒక న్యూస్ని ఫార్వర్డ్ చేసే ముందు కాస్త ఆలోచిస్తే, దాని గురించి కాస్త సెర్చ్ చేస్తే మనకి వెంటనే తెలిసిపోతుంది. సో టెక్నాలజీ ఇంత ఇదిగా మన అరచేతిలో ఉన్నప్పుడు మనం ఇలాంటి తప్పుడు వార్తల్ని ఎందుకు స్ప్రెడ్ చేస్తున్నట్టు? ఖచ్చితంగా తప్పు మనదే.
సరే, అయిందేదో అయిపోయింది, ఇక నుంచి మనం అలా చేయకుండా ఉండొచ్చు. ఇలా రాంగ్ మెసేజెస్ స్ప్రెడ్ చేయకుండా ఆపచ్చు. తప్పకుండా చేస్తారు కదూ. ఫర్ ఎగ్జాంపుల్, ఆ మధ్య జేఎన్టీయూ యూనివర్సిటీ సెమిస్టర్ పరీక్షలు రద్దు చేస్తున్నట్లుగా ఒక లెటర్ హెడ్ వాట్సాప్లో సర్క్యులేట్ అయింది. బహుశా మీలో చాలామంది చూడొచ్చు. అది fake news. ఏకంగా యూనివర్సిటీ లెటర్ హెడ్ ఎగ్జామ్స్ రద్దు చేస్తున్న సమాచారం. పిల్లల్ని ఎంత తప్పుదోవ పట్టించినట్లు కదా. ఈ fake news క్రియేట్ చేసేవాళ్ళు ఏదో సరదా కోసమో, ఆనందం కోసమో, లేకపోతే ఇతరుల అటెన్షన్ కోసం చేస్తారో మనం కన్ఫర్మ్ చేయలేం, కానీ చాలా తప్పు. అలాంటివి ఇతరుల మీద చాలా ప్రభావాన్ని చూపిస్తాయి, వాళ్ళ భావోద్వేగాలతో ఆడుకుంటాయి. సో ఎప్పుడూ కూడా మనం అలా చేయకూడదు. ఎందుకంటే అవేవి నిజమైన వార్తలు కాదు, కేవలం వదంతులు. అలాంటివి ప్రస్తుతం లెక్కలేనన్ని నడుస్తున్నాయట సామాజిక మాధ్యమాల్లో. ఆలోచించాలి కదా, అంతకంటే విలువైన సమాచారం మన ఫోన్లో ఏమీ లేదా? ఈ social media లో ఇలా తప్పుడు వార్తలు స్ప్రెడ్ చేయడం వల్ల మనం సమాజానికి ఒక రకంగా నష్టం చేస్తున్నట్లే. ప్రత్యక్షంగా కాకపోయినా కూడా ఇది పరోక్షంగా సమాజానికి మనం తప్పుడు సందేశం అందిస్తున్నట్లే. అది మరి తప్పే కదా. సో ఎప్పుడూ కూడా ఏ సమాచారాన్నైనా మీరు ఫార్వర్డ్ చేసుకునే ముందు ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి, అది నిజమా కాదా అని నిర్ధారించుకోండి. నిజం అయితేనే మీ ఫోన్ నుంచి ఇంకొకరి ఫోన్కి ఆ సందేశం అందాలి. అబద్ధమైతే ఆ క్షణమే డిలీట్ ఆప్షన్ ఒకటి ఉంటుంది, దాన్ని వాడేయాలి. అంతేకాని fake news ని మాత్రం ఎప్పటికీ స్ప్రెడ్ చేయకూడదు. బహుశా మనకి అది సరదాగా ఉండుండొచ్చుగాక, కానీ ఆ న్యూస్ అందుకునే వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో, వాళ్ళ భావోద్వేగాలేమిటో మనకి తెలియదు. కాబట్టి ఎప్పుడూ కూడా సామాజిక మాధ్యమాల్లో తప్పుడు సమాచారాన్ని ఇవ్వద్దు. ఇక ఇలాగే చివరికి గవర్నమెంట్ మీద కూడా చాలా రకాలైన తప్పుడు సమాచారాలు చక్కగా స్ప్రెడ్ చేసింది social media. అందుకు కర్ణాటక ప్రభుత్వం రెడ్ క్రాస్ సంస్థతో కలిసి నకిలీ వార్తల మీద పోరాటం చేసే వరకు వెళ్ళింది. నిజమైన సమాచారాన్ని మాత్రమే ఇతరులకు పంపడాన్ని సింపుల్గా ఇన్ఫర్మేషన్ హైజీన్ అంటారు. అచ్చం అలాగే అబద్ధపు సమాచారాన్ని మన వద్దే స్మాష్ చేసేయడం కూడా దీని కిందకే వస్తుంది కదా. అంటే మనకేదైనా మెసేజ్ వస్తే అందులో నిజాలెంతో తెలుసుకోవడం, ఒకవేళ అబద్ధమైతే వెంటనే ఆ మెసేజ్ అబద్ధం అని రుజువు చేస్తూ అందరికీ తెలిసేలా చేయడం కూడా ఇన్ఫర్మేషన్ హైజీన్ను పాటించడం కిందికే వస్తుంది. అవును, అసలు ఈ రాంగ్ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ అవడాన్ని అడ్డుకోవాలంటే మనం చేయాల్సిన మొట్టమొదటి పని కాసేపు ఆగి ఆలోచించాలి. ఇది నిపుణులు చెబుతున్న మాట. అలా గనక ఆలోచిస్తే అది నిజమో కాదో మనకే తెలిసిపోతుంది, అర్థమవుతుంది.
ప్రభుత్వం చేసిన ప్రకటన ఒక్కటే నిజమైంది. అలా కాకుండా ప్రభుత్వం పేరుతో ఎవరు తోచినట్టు వాళ్ళు చెప్తే మనం దాన్ని నమ్మేసి ఫాలో అవ్వకూడదు. ఇంకా వాట్సాప్, ఫేస్బుక్లో వచ్చిన మెసేజ్ నిజమో అబద్ధమో తేల్చుకోవడం చాలా కష్టం. అయితే దాన్ని ఫార్వర్డ్ చేయకుండా ఉండడమే బెటర్. అనుమానం కలిగేలా ఉందంటే అందులో నిజం లేకపోవచ్చు. ఒకవేళ అది నిజం అయితే దానికదే అందరికీ తెలుస్తుంది కదా. సో అదే గనక అబద్ధమైతే అది మనం ఫార్వర్డ్ చేస్తే దానివల్ల కలిగే నష్టాన్ని మనం ఊహించలేం, బాధ్యులం కూడా కాలేము. కానీ నష్టం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఏదైనా మెసేజ్ విషయంలో కన్ఫ్యూజన్ ఉంటే దానిని అస్సలు షేర్ చేయకూడదు. క్లారిటీ వచ్చిన తర్వాతే స్ప్రెడ్డింగ్ మీద ఆలోచించాలి. ఇవన్నీ కూడా డాక్టర్స్, సైకాలజిస్టులు చెబుతున్న విషయం. ఎందుకంటే సామాజిక మాధ్యమాలు మన మనసు మీద చాలా ప్రభావం చూపిస్తున్నాయి. మనసు మీద మాత్రమే కాదు, జీవితం మీద. సో మొత్తంగా డౌట్లు, అనుమానాలన్నీ క్లియర్ అయిన తర్వాత మాత్రమే మనం ఏ మెసేజ్నైనా ఫార్వర్డ్ చేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పుడు సమాచారాన్ని మాత్రం మనం ఎవ్వరికీ అందచేయకూడదు. దానివల్ల మనకి తెలియదు కానీ ఎవరికో ఎక్కడో ఏదో నష్టం జరుగుతుంది. మన వల్ల ఇతరులకు నష్టం జరగడం అనేది ఎవరూ ఇష్టపడని విషయం కదా. సో మనం అలా చేయొద్దు. మన వాట్సాప్కో ఫేస్బుక్కో వచ్చే మెసేజ్లని చూద్దాం, అవి నిజమో కాదో నిర్ధారించుకుందాం. ఆ తర్వాతే ఎవరికైనా షేర్ చేయాలా లేదా ఆలోచిద్దాం. ఎప్పుడైనా social media మనలో పాజిటివ్ యాటిట్యూడ్ని, పాజిటివ్ థాట్స్ని పెంచాలి కానీ నెగిటివిటీ వైపుకి మనల్ని నడిపించకూడదు. ఇలా fake news ని మనం ఎప్పుడూ కూడా స్ప్రెడ్ చేయకూడదు. సామాజిక మాధ్యమాలని చక్కగా వినియోగించుకోవాలి. ఎందుకు అంటే మనకి మేలు జరిగేటందుకు. అంతేగాని ఇలా ఏదో అవతల వారి అటెన్షన్ కోసమో టెన్షన్ కోసమో మాత్రం మనం ఇలాంటివి చేయకూడదు. నాతో పాటు ఖచ్చితంగా మీరంతా వెరీ రెస్పాన్సిబుల్ అని నమ్ముతున్నాను.